వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో మూడవ వార్షిక గేమ్స్ స్పోర్ట్స్ మీట్ను కమిషనర్ అంబర్ కిషోర్ ఝా హన్మకొండలోని లాల్ నెహ్రూ స్టేడియంలో పోటీలను ప్రారంభించారు మూడు రోజుల పాటు సాగే ఈ క్రీడల్లో సెంట్రల్ జోన్ వెస్ట్ జోన్ ఈస్ట్ జోన్ పోలీస్ అనుబంధ విభాగాలు ఆర్మూర్ రిజర్వ్ విభాగాలకు పోలీస్ క్రీడాకారులు పన్నెండు క్రీడా అంశాల్లో పోటీ పడతారని తెలిపారు కరీంనగర్ జిల్లాల త్వరలో జరగబోయే రాష్ట్ర స్థాయిలో పోలీస్ క్రీడలకు ఈ పోటీలు ఎంతో దోహదపడతాయని సిపి అన్నారు ఆఫ్ వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి వచ్చిన అందర్ పార్టిసిపెంట్స్ అండ్ ఆల్ ది ఆర్గనైజేషన్ కమిటీ మెంబర్స్ అందరికీ కంగ్రాచులేషన్ ఈ చాలా త్వరగా టైంలో ఈ మంచి అరేంజ్మెంట్ చేయడం జరిగింది ఐ అప్రిసియేట్ ది ఎఫర్ట్స్ ఆఫ్ ఎడిషనల్ టీసీపీ ఏఆర్ అడిషనల్ డీసీపీ అడ్మిన్ హోల్ ఏఆర్ టీమ్ చాలా షార్ట్ టైంలో ఎంత మంచి చేస్తారు నేను అనుకోలేము బట్ ఐ అప్రిసియేట్ అదే విధంగా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ స్టేట్లో ఉన్న మెయిన్ ప్రోగ్రామ్కి భాగంగా జరుగుతూ ఉంది సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఉంది మీ బెస్ట్ ఇక్కడ చూపిస్తే మీరు నెక్స్ట్ లెవెల్కి పోతారు అక్కడ మీకు మీ బరాబర్గా ఉన్న వేరే కమిషనరేట్ నుంచి వేరే డిస్ట్రిక్ట్ నుంచి బెస్ట్ నుంచి మీ కాంపిటీషన్ ఉంటుంది సో గేమ్స్లో ఎప్పుడూ కూడా గెలిచినా ఓడిపోయినా ఇంపార్టెంట్ లేదు ఇంపార్టెంట్ ఉంది మీరు మీ వైపు బెస్ట్ ఇచ్చారు ఒకటి సెకండ్ మీరు ఫేర్గా గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు ఈ రెండు విషయం దృష్టిలో పెట్టి మంచిగా పార్టిసిపేట్ చేయండి ఈ మూడు రోజుకి ఉన్న పండుగ మీ ఫిట్నెస్కి కూడా ఇంప్రూవ్ చేస్తారు మీ మెంటల్ అంటే మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అదేవిధంగా పబ్లిక్కి కూడా మీ కెపాబిలిటీకి డిస్ప్లే ఉంటుంది ఈ వరంగల్ ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్ ఉంది చాలామంది ఇక్కడ సివిల్ సొసైటీలో కూడా సివిలియన్స్ కూడా చాలామంది చాలా మంచి పర్ఫామ్ చేస్తున్నారు వేరే వేరే స్పోర్ట్స్లో సో మీకు ఆడుతూ ఉంటే చూసి మీకు చూసి వాళ్ళు ఎన్కరేజ్ అవుతారు వాళ్ళు కూడా ముందుకు పోతారు మన స్టేట్కి మన కమిషనరేట్కి ఈ సిటీకి మంచి పేరు వస్తుంది సో చాలా ఉద్దేశ్యం ఉంది ఈ ప్రోగ్రామ్కి ఈ విధంగా గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు పార్టిసిపేట్ హోల్ హార్టెడ్లీ అండ్ మై స్పెషల్ రిక్వెస్ట్ టు జడ్జెస్ దయచేసి ఫేయర్గా నిష్పక్షంగా మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఎవరికి శాడ్నెస్ లేకుండా అందరికీ హ్యాపీనెస్ ఉండాలి థ్యాంక్ యూ అన్ అండ్ ఆల్